మీరు ఎన్నో రకాల పాలకూర ఉల్లిపాయ కారం చూసింటారు కదా, ఎప్పుడైనా ఆంధ్ర పాలకూర ఉల్లిపాయ కారం ట్రై చేశారా? చేయకపోతే ఈరోజు నా రెసిపీలో చూసేయండి. అందరికి hi, welcome to uncle kitchen zone two thousand twenty four. నేను మీ అంజద్. ఇప్పుడైతే స్టవ్ మీద మనం ఒక ప్యాన్ పెట్టుకొని ఒక స్పూన్ ధనియాలు వేసుకోవాలి. అలాగే హాఫ్ స్పూను జీలకర్ర, మూడు ఎండుమిరపకాయలండి. నేనైతే ఒక పాలకూర కట్ట అయితే తీసుకున్నాను, దానికి మూడు ఎండుమిరపకాయలు సరిపోతాయి. కొంచెం స్పైసీగా తినేవాళ్ళైతే ఇంకో ఎండుమిరపకాయని వేసుకోవచ్చండి. అలాగే ఇందులో ఒక రెమ్మ కరివేపాకుని వేసుకోవాలి. ఈ నాలుగు ఐటమ్స్ మనకు దోరగా ఫ్రై చేసుకోవాలి. ఇది ఫ్రై చేస్తుంటే మనకు మంచి అరోమా ఫ్లేవర్ వస్తుందండి. ఈ ఫ్లేవర్ మనకు పాలకూరలో చాలా హైలైట్గా ఉంటుంది. ఇప్పుడు మనకు దోరగా అయితే ఫ్రై అయిపోయి దీన్ని ఒక ప్లేట్లో తీసేసి చల్లడానికి పక్కన పెట్టేద్దాము. ఇప్పుడు పాలకూర అయితే నేను ఒక కట్ట తీసుకున్నాను, దాన్ని శుభ్రంగా కడిగేసి ఇట్లా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. ఎప్పుడైనా ఆకుకూరలో మనం కడిగిన తర్వాతే కట్ చేసుకోవాలండి, కట్ చేసిన తర్వాత కడగకూడదు. ఈ విధంగా చిన్న చిన్న కట్ చేసి పక్కన పెట్టుకున్నాను. ఇప్పుడు మనకు ఫ్రై చేసి పెట్టుకున్న మన మసాలా ఐటమ్ ఉంది కదా, ఎండుమిరపకాయలు, ధనియాలు, జీలకర్ర, కరివేపాకు. దాంట్లో అయితే ఫస్ట్ మనం ఎండుమిరపకాయలని రెండుగా చేసి మనకు ఎంత వీలైతే అంత పొడిగా దీన్ని దంచుకుందాము. మరీ మనకు నైస్ కాకుండా ఎంతవరకు మనకు మెదుగుతుందో రోకల్లో, చిన్న రోకల్లో అంతవరకు మెదిగించుకుందామండి. నెక్స్ట్ ధనియాలు, జీలకర్ర, కరివేపాకు అయితే వేసేద్దాము. దీన్ని కూడా ఎంతవరకు మనము వీలవుతుంది అంతవరకు మెత్తగా అయితే పొడి కొట్టుకునేద్దాము. మనకు పాలకూర ఉల్లికారంలో అయితే ఇది మంచి అరోమా ఫ్లేవర్తో మంచి టేస్ట్ అయితే ఉంటుందండి. ఇది పిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ వరకు దీన్ని ఈజీగా తినొచ్చు. వేడి వేడి అన్నంలో కానీ చపాతీకి కానీ అయితే మంచి కాంబినేషన్ ఇది. చూసారు కదా, మన మసాలా అయితే రెడీ అయిపోయింది. ఇప్పుడు దీన్ని అయితే పక్కన ఒక ప్లేట్లో తీసి పెట్టేద్దామండి. అసలు ఈ మసాలా మనకు మంచి అరోమా ఫ్లేవర్గా ఉంటుంది, గుమ్మగుమ్మలాడుతూ. ఇప్పుడు స్టవ్ మీద ఒక ప్యాన్ పెట్టేద్దాము. ఆ ప్యాన్లో రెండు చెంచాల నూనె అయితే పోస్తున్నాండి నేను. ఇప్పుడు నూనె వేడెక్కిన తర్వాత ఒక పెద్ద సైజు ఎర్రగడ్డను అంటే ఉల్లిపాయను సన్న కట్ చేసి వేసుకుందాము. ఇది మనకు ఒక ఫిఫ్టీ పర్సెంట్ మగ్గితే సరిపోతుందండి. కొద్దిగా కలర్ మారేంత వరకు ఫ్రై చేసుకుందాము, ఒక్క రెండు నిమిషాలు. స్టవ్ అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టాను. చూసారు కదా, కొద్దిగా మనకు కలర్ అయితే మారింది ఎర్రగడ్డ అనేది. ఇప్పుడు దీంట్లో ఆరు తెల్లగడ్డ పాయల్ని కచ్చా పచ్చగా దంచి వేస్తున్నాను. ఈ ప్లేస్ని మీరు అల్లం తెల్లగడ్డ పేస్ట్ అయినా ఒక స్పూన్ వేసుకోవచ్చండి. నేనైతే తెల్లగడ్డలు అయితే కచ్చా పచ్చగా దంచి వేసాను, ఎందుకంటే ఈ పాలకూర ఉల్లికారంలో ఈ తెల్లగడ్డలు అనేది మనకు టేస్ట్ అయితే ఇస్తాయి. ఇప్పుడు దీంట్లో ఒక మీడియం సైజ్ టమాటాని చిన్న చిన్న ముక్కలు కట్ చేసి వేస్తున్నాను. ఇది కూడా మనకు పచ్చి వాసన పోయి బాగా మగ్గేంత వరకు అయితే ఫ్రై చేసుకుందాము. అలాగే రుచికి తగ్గ ఉప్పు అయితే వేస్తున్నాను. ఒక్క మూడు నిమిషాలు మనము ఎర్రగడ్డల్ని టమాటాలని బాగా ఫ్రై చేసుకుందాము. ఇది లంచ్ బాక్స్ కూడా మనకు చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇప్పుడు ఏం చేద్దామంటే మన టమాటాలు ఉల్లిపాయలు మగ్గాయి కదా, దీంట్లో క్లీన్ చేసి పెట్టుకున్న ఒక కట్ట పాలకూర ముక్కల్ని అయితే దీంట్లో అయితే వేసుకునేద్దామండి. ఈ విధంగా చిన్న చిన్న కట్ చేసుకున్నామంటే మనకు పాలకూర అనేది బాగా ఉడికినప్పుడు బాగా మెల్ట్ అయిపోతుంది. ఇప్పుడు మనం ప్యాన్లో మనకు ఎక్కువ కనిపిస్తుంది కదా పాలకూర, కానీ మనకు మగ్గే కొద్దీ చాలా కొద్దిగా అయిపోతుందండి. ఈ విధంగా నాలుగు పక్కల అయితే మనం కలుపుకోవాలి కింద పైన ప్యాన్లో. ఇలా చేయడం వల్ల ఉంటే తొందరగా మనకు పాలకూర అనేది బాగా మెత్తబడిపోతుంది.
ఈ విధంగా ఒక నిమిషం మనం స్టవ్ని అయితే పూర్తిగా సిమ్లో పెట్టేసి మనకు ఆకుకూర బాగా ఉడికేంత వరకు మనము ఈ విధంగా కలుపుతూనే ఉండాలండి. ఆకుకూర తొందరగా ఉడికిపోతుంది మనకు, కానీ ఈ విధంగా మనము సిమ్లో పెట్టేసి నిదానంగా ఉడికించడం వల్ల దాని ఫ్లేవర్ అనేది మనకు పోకుండా బాగుంటుంది. ఈ స్టేజ్లో ఉన్నప్పుడు మనం పసుపు అయితే వేసుకోవాలి. పసుపు ఆకుకూరలో మొత్తం బాగా కలిసేలాగా మనం కలుపుకోవాలండి. చూసారు కదా, మన ఆకుకూర ఎంత ఫుల్గా వేసాం ప్యాన్లో ఎంత కొద్దిగా అయిపోయింది. ఆకుకూర బాగా మనకు ఎంత స్లోగా కుక్ అయితే అంత మంచి మన ఫ్లేవర్ ఉంటుంది, టేస్ట్ ఉంటుంది. ఇప్పుడు మనం పొడి కొట్టుకున్న మసాలా పొడి ఉంది కదా, ధనియాలు, మిరపకాయలు, జీలకర్ర, కరివేపాకు, ఆ మసాలా అయితే ఆకుకూరలో వేసేసి బాగా మొత్తం అన్నీ మిక్స్ అయ్యేలాగా బాగా కలుపుకోవాలండి ప్యాన్లో అయితే. చూసారు కదా, ఈ విధంగా మొత్తం మనం బాగా మిక్స్ చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ని అయితే నేను మీడియం ఫ్లేమ్లో పెట్టి ఒక గ్లాసు చిన్న గ్లాసు నీళ్ళు అయితే పోసానండి. ఎందుకంటే మనం వేసిన మసాలా అలాగే పాలకూర బాగా మిక్స్ అయిపోవాలండి. ఎంత మిక్స్ అయితే మనకు మసాలా అనేది ఆకుకూరలో అంత బాగా పడుతుంది. ఈ విధంగా మనము స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు అయితే కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలండి. అప్పుడే మనకు పాలకూర ఉల్లికారం అనేది కరెక్ట్గా వస్తుంది టేస్ట్ అనేది. చూసారు కదా, మనకు నూనె అయితే పాలకూర వదులుతుంది. ఈ విధంగానే ఒక మూడు నుంచి ఐదు నిమిషాలు అయితే మనం ఫ్రై చేసుకోవాలి స్టవ్ మీద. మన ఆంధ్ర పాలకూర ఉల్లికారం అయితే రెడీ అయిపోయిందండి. వాసన అయితే గుమ్మగుమ్మలాడుతుంది. దీన్ని అయితే ఒక ప్లేట్లో తీసేద్దాము. చూసారు కదా, చూడడానికి ఎంత కలర్ఫుల్గా ఉంది కదా, టేస్ట్ మాత్రం బ్రహ్మాండంగా ఉంటుందండి. ఇప్పుడు దీని అయితే మనము వేడి వేడి అన్నంతో టేస్టింగ్ అయితే చేసేద్దాము. నేనైతే ఒక ప్లేట్లో వేడి వేడి అన్నం వేసుకున్నాను, కొద్దిగా palakura vulli karam అయితే వేసుకున్నానండి. అసలు వేడి వేడి అన్నానికి అది కలుపుతుంటే మంచి అరోమా ఫ్లేవర్తో చాలా బాగా ఉంటుందండి. టేస్ట్ మాత్రం అదిరిపోయింది అట్లే. తప్పకుండా నేను ట్రై చేయండి. మీకు నచ్చితే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి. Thanks for watching friends.